ఎంతో మందిని పిలిచాము, కానీ బందరు నుంచి వచ్చారు, మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క గుడి దగ్గర నుంచి వచ్చారు. కానీ చల్లపల్లి రాజావారి ఆస్థాన గుడి నుంచి వచ్చారంటే ఆలోచించుకోండి, చల్లపల్లి అంటే చల్లగా ఉండాలంటే మనందరి యొక్క క్షేత్రాలన్నీ కూడా. అటువంటిది పిలిస్తే వచ్చిన వాళ్ళు కొంతమంది, పిలవకుండా వచ్చిన వాళ్ళు కొంతమంది, ఈడ్చుకుని రాబడ్డ వాళ్ళు కొంతమంది, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కూర్చున్న వాళ్ళు కొంతమంది. కాబట్టి ఇటువంటిది మాంగళ్య ధారణ జరుగుతున్నప్పుడు మన దృష్టి కనీసం ఒక పది నిమిషాలన్నా అందు లగ్నం మనం పెట్టాలట. ఎట్లా ఉన్నాడు మరి పెళ్లి కొడుకు, ఎలా ఉన్నాడు పెళ్లి కొడుకు సర్వాళ్ళు ఏం చెప్పాలి, ఏమని అడగాలి మరి?
బాగున్నాడు.
అవునా? పెళ్లి కూతురు వాళ్ళు ఏమని అనుకోవాలి, అవి కూడా చిన్న చిన్న ముచ్చట్లు ఉండాలా వద్దా? అవునా? మరి అటువంటిది పెళ్లి కొడుకుని మరి ఆ యొక్క పెళ్లి కూతురు ఏమంటారు?
వధువు వధువు.
మీరు మీరు అడగాలి. అంటే అట్లా అడుగుతున్నప్పుడు ఏంటంటే కొంచెం బాగుంటుంది.
ఎడంకాలతో తన్నిద్ది.
అల్లారు ముద్దుగా పెరిగింది మా పిల్ల అమ్మా, ఏమనాలి మనంతా, ఏమనాలి మరి? మనం ఆడపిల్ల వాళ్ళం కాబట్టి అల్లారు ముద్దుగా పెరిగింది మా పిల్ల ఓయమ్మా, పువ్వుల్లో పుట్టాడు మా పిల్లవాడమ్మా, ఆహు ఆహు.
ఆహుం.
అవునా? అంటే ఏంటి, ఇటువంటివి ఆ రోజులు పోయినాయి, మనం ఏమైనా పాడుకోవాలన్నా కూడా పోతున్నాయి. కాబట్టి కళ్యాణాలు చేసేటప్పుడు, రిసెప్షన్ చేసేటప్పుడు బూట్లు వేసుకుని మరి స్టేజ్ మీద అక్కడ ఇంకా ఆ కళ్యాణ గడియలు కూడా రాలేదు, వివాహ గడియలు రాకుండానే రిసెప్షన్ లో కూర్చుని అలాగా స్టేజ్ మీద మనం వెళ్ళి అక్షంతలు వేస్తున్నాం. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఆ యొక్క పెళ్లిళ్ళు కూడా పెటాకులు అయిపోతున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క వేదిక ద్వారా మన పిల్లలకి వివాహాలు చేసేటప్పుడు ఖచ్చితంగా చెప్పులు వేసుకుని రావద్దు. పైన కూర్చున్నప్పుడు ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు కానీ ఎవరైనా దీవించే వాళ్ళు కూడా ఆ చెప్పులు వేసుకోకుండా వచ్చి చక్కగా దీవించాలని కోరుకుంటున్నా. అట్లాంటి మాత్రం నిలుస్తాయి. భోజనాలు చేసేటప్పుడు చెప్పులు వేసుకోకుండా భోజనాలు చేయాలమ్మా. మనందరం గోజనులం, ఇప్పటి నుంచి మనందరం గోజనులం, గోజనులం కాదు. కాబట్టి అటువంటిది ఇటువంటి కళ్యాణాలు వివాహాలు చూసేటప్పుడు పూర్తిగా దాని మీద దృష్టి పెట్టాలి, కానీ భోజనం కోసం వెళ్ళకూడదు. అక్కడ పెడుతున్నారు కదా అని వెళ్ళిపోవడం కాదు. కానీ ఇటువంటి వాటిల్లో కనీసం కొంచెం సేపు, ఇందాక మేము మంత్రాలు చదువుతున్నప్పుడు ఎవరు కూడా మనసు పెట్టట్లా, ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన యొక్క శరీరాలు ఏవైతే ఉన్నాయో ఆ శరీరాలు లాగబడ్డాయి కాబట్టి అవన్నీ పునీతమే అవుతాయి. కానీ మన దృష్టి కనుక పెడితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చేవి. కాబట్టి ఇప్పుడు ఈ క్షణమైనా కానీ మాంగళ్య ధారణ జరుగుతున్నప్పుడు ఏముంది, నిత్య కళ్యాణ పెరుమాళ్ ఆయన నిత్యము కళ్యాణమే. కానీ అటువంటిది మనకి ఇక్కడ గోవృషభ కళ్యాణం జరగాలనే యొక్క ఆ యొక్క సంకల్పము సప్తమ సంకల్పం మేము మా ద్వారా జరుగుతున్నది. ఏడో యొక్క సంకల్పం ఇక్కడ జరుగుతోంది అప్పలాయగుంటలో. చూడండి, ఆ వాయువు కూడా ఎంత బాగా చక్కగా మనకి ఇస్తూ మనం రక్షించాలని కాపాడాలని కోరుకుంటున్నాడో, ఎంత చక్కటి ఆశీర్వాదం చేస్తున్నాడో. కాబట్టి మాంగళ్య ధారణ చేసేటప్పుడు ఒకసారి మీరు కూడా పెళ్లి కొడుకుని మీ మీరు ఇందాక అన్నారు మీకు ఇద్దరు ఆడపిల్లలు, ఇప్పుడు కూడా మేము ఆడపిల్ల సైడే ఉండాలని మీరు అనుకుంటున్నారు. మరి ఉండాలి, మరి ఉండకపోతే ఎట్లా? మరి మా సైడ్ ఎందుకు ఉండద్దు?
కన్యాదానమే మహాభాగ్యం.
మరి కన్యాదానం అంటే కన్యాదానంలో ఆ దానాలు ఆ కాబట్టి ఇప్పుడు వారు పెళ్లి కొడుకుని చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దర్పం వాళ్ళ యొక్క ఇప్పుడు బయట పెడతారు అనమాట.
మేమిద్దరు అమ్మాయిలం చేసుకుని.
ఆ దర్పం పెడతారో ఏం పెడతారో చూద్దాము. కాబట్టి ఇలాంటి కళ్యాణ మహోత్సవం చేసినప్పుడు మనసు పెట్టాలి. మనసు పెట్టి ఏం చేయాలి? మనందరం కూడా శ్రద్ధ, సమయం కేటాయించాలి. భగవంతుడు మనకి ఇచ్చిన నూరు సంవత్సరాల్లో కొంచెం సమయం మనం కేటాయించాలి కేటాయించాలి. కాబట్టి ఒక్కసారి మనందరం కూడా ఆ యొక్క అమ్మవారిని చెప్పండి, పద్మావతి రమణ గోవిందా. దేని ముద్రతో చూపించండి ఈ యొక్క మాంగళ్యాన్ని. ఈ మాంగళ్యం చేయించే ముందు కూడా మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క జంట అరటిపళ్ళు ఉంటే మనం కడుపుతో ఉన్న అమ్మాయికైనా పెట్టాలి గర్భవతికి, లేదా కడుపుతో ఉన్న ఆవుకు పెట్టాలి, లేదా రాబోయే రోజుల్లో కవలలు కనాలి, ఆ యొక్క సంతతి రావాలి. ఈ పుంగనూరు యొక్క యొక్క జాతిని ఎందుకు మనం ఎంచుకున్నామంటే స్వామివారు బ్రహ్మదేవుడు ఆ నందీశ్వరుడు రూపంలో అంటే పుంగనూరు జాతిని ఎంచుకున్నాడు. ఈ చిత్తూరు పలమనేరు అడవుల్లో వెళ్తున్న అడవి జాతి, కాబట్టి అటువంటి అడవి జాతి యొక్క వృషభం మనకి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, అది మెట్లు ఎలా అయితే మనం మెట్లు ఎక్కిస్తారు చాలా మంది గృహప్రవేశాలు మెట్లు ఎక్కించకూడదండి. కిందనే అపార్ట్మెంట్స్ లో ఆ సెల్లార్లోనే కళ్యా ఈ కళ్యాణం చేసినా పూజ చేసినా చేయాలి. కానీ మా ఇంట్లోకి రావాలి ఆవులు అని చెప్పుని పట్టుబడితే టైల్స్ వేసుకుంటున్నాం మనందరం కూడా మృత్యు కూపాల్లోకి వెళ్తున్నాం. కాబట్టి అటువంటి టైల్స్ మీద జారి పడ్డాయంటే మనకు మహాపాపం. కాబట్టి అటువంటి చేయకుండా కింద సెల్లార్లోనే కళ్యాణాలు కానీ గోపూజలు కానీ చేసుకుని వాటి యొక్క ఆవు పేడ అక్కడ వేస్తే అందరూ వాళ్ళ యొక్క అపార్ట్మెంట్స్ లో వాళ్ళ ఫ్లాట్లో చల్లుకోవచ్చమ్మా. పట్టుబట్టి మా ఇంట్లోనే రావాలని బట్టి అనుకోవద్దు, అది గోహత్య చేసినంత మహాపాపం వస్తుంది. చూసినా విన్నా అక్కడ జరుగుతున్నాము నివారణ చేయకపోతే భీష్మ పితామహి పట్టిన గతి మనందరికీ పడుతుందిట. భీష్మ పితామహ ఏంటి, ఆయన ఏం చేశాడు? ఆయన తన మరణాన్ని స్మరణం చేస్తే ఒక వరం పొందాడు. తనను స్మరణం చేస్తే మరణ మరణం వచ్చేస్తుందంట. అటువంటిది ఆయన ఎప్పుడు అనుకున్నాడు? ఆ యొక్క ఆ ఏకాదశి రోజు నాడు ఆయన కాలం చేయాలనుకున్నాడు. అవునా? ఆ కాలంలో చేయాలనుకున్నది అష్టమి రోజు పడిపోయాడు ఆయన. అష్టమి రోజు పడిపోయాడు. ఎందుకు పడిపోయాడో తెలియలే ఆయనకి. పడిన తర్వాత అల్పసేవని పడుకోబెట్టారు. ఆ బాణాలని గుచ్చుకుంటూ ఉంటే రక్తము చీము కారుతూ ఉంటే ఎంత ఒళ్ళు నరకంగా ఉంటుందమ్మా. మన చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం ఆహాకారాలు అనుకుంటామే. అటువంటిది ఆ భీష్మ పితామహుడు చాలా బాధపడుతూ, స్వామి నేను ఎన్నో త్యాగం చేశాను, నేను గంగాపుత్రుణ్ణి త్యాగం చేశాను, ఎన్నో రకాలుగా అన్ని వదిలిపెట్టేశా, నాకెందుకు ఈ శిక్ష? మరణం అనేది స్మరణం చేస్తే వస్తుంది కదా, నాకు ఆ స్మరణ చేసే భాగ్యం కూడా రావట్లేదు. దేనికి అని అంటే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావు కదా, ఇరుపక్షాల నువ్వు పెద్దవాడివి కదా, అటువంటి పెద్దవాడివి చూస్తూ కూర్చున్నావు కాబట్టి నివారణ చేయలేదు, అడ్డుపడలేదు, కాబట్టి అనుభవించు అంటాడు. అలా అష్టమి రోజు, నవమి రోజు, దశమి రోజు మూడు రోజులు అనుభవిస్తాడమ్మా. అటువంటి అనుభవిస్తున్నప్పుడు అతనికి నోట్లోంచి ఎటువంటి నామాలు వచ్చాయి? విష్ణు సహస్రనామాలు వచ్చాయి, ఆర్ద్రతతో వచ్చాయి. మనందరం కూడా ఎట్లా ఉండాలి? అంబారామం అంటే ఏంటి? ఆ డొక్క కదిలిపోతుంటే ఆ బిడ్డ కనిపించకపోతే, అటువంటి పక్కన ఉన్నా కూడా కదులుతూ ఉంటారే, ఈ ఆవుకి ఏమైందో మనం చూస్తుంటాడు, మనం గాబరా పడిపోతాం.